ఫ్రెండ్స్, డైలీ నేను ఇక్కడ ట్యూషన్ కండక్ట్ చేస్తాను. గుంటూరు డిస్ట్రిక్ట్ తుళ్ళూరు మండల్ ఐనవోలు అనే ఒక విలేజ్. సో మా స్టూడెంట్స్ చేత నేను మొక్కలైతే పెంచడం ప్లాన్ చేశాను. నర్సరీ స్టార్ట్ చేశాను. పక్షులకి మూగజీవులకి ఆహారం దొరికేటువంటి చెట్లను పెంచాలని ప్లాన్ చేశాను. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో మన నర్సరీని షిఫ్ట్ చేస్తున్నాం అనమాట టెంపుల్ దగ్గరికి. చూడండి, పేర్లు కూడా రాశాను అనమాట, రాయించాను పిల్లల చేత వాళ్ళ పేర్లు. ఇక్కడ హన్విక అనే ఉంది. సో ఈ పాప వేసిన చెట్టు చూడండి, 1 2 3 4 ప్లాంట్స్ అయితే వచ్చినాయి. ఒక్క క్యారీ బ్యాగ్లోనే 4 చెట్లు వచ్చినాయి. హన్విక అనే ఒక పేరు ఉంది. సో వీటిని ఒక టెంపుల్లో తీసుకెళ్ళి నేను వీటిని పెంచాలనుకుంటున్నాను. మన ఛానల్ 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం పెట్టుకున్నాను కాబట్టి సపోర్ట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you all. గుడిలో పెట్టేస్తా. సో చూడండి, ఇక్కడ స్టూడెంట్స్ పేరు ఉంటుంది, వీళ్ళు వేసిన చెట్టు అనమాట. చాలా మంచిగా పెరిగినాయి. సో వీటిని చెరువు చుట్టూ నాటి పెంచాలని ప్లాన్ చేస్తున్నాం అన్నమాట. ఇది చూపించు ఫ్రెండ్స్, ఈ బకెట్లో ఉన్నాయి, ఈ బకెట్లో ఉన్నాయి అన్నమాట చెట్లు.
ఈ దొడ్లు ఈ కారం మొత్తం దొడ్లు.
అందుకే ఇక్కడ వాసుగారు ఇక్కడ
నువ్వు పెడతాను ఏడ పెట్టుకుందాం అనుకున్నాను.
ఎప్పుడు పగలా సాయంత్రం?
ఓపికగా ఉంది.